Right, good morning to everybody. Welcome to Jyothirmayam study circle. ఈ వీడియోలో మనము ఈరోజు రిలీజ్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి వచ్చిన గ్రూప్ 2 నోటిఫికేషన్కి సంబంధించి అసలు ఉన్న పోస్టులకి అప్లై చేసుకోవడానికి, అంటే మొత్తం 897 పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది ఏపీఎస్సి. ఆ 897 పోస్టుల్లో ఏ పోస్టుకి అప్లై చేసుకోవడానికి మీరు అర్హత కలిగి ఉన్నారు, రైట్? ఇట్లా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 30, 25 నుంచి 30 రకాల పోస్టులు ఉన్నాయి. అవి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి. అయితే ఈ పోస్టులకి మీరు అప్లై చేసుకోవాలంటే మీకు ఎటువంటి విద్యార్హతలు కలిగి ఉండాలి, డిగ్రీలో ఏ ఏ సబ్జెక్టులు పాస్ అయి ఉండాలి, లేకపోతే for example excise sub inspector of police excise SI ఉంది. ఈ ఎక్సైజ్ ఎస్ఐకి మీరు అప్లై చేయాలంటే దానికి మీరు ఎలిజిబుల్ కావాలంటే మీకు హైట్ ఎంత ఉండాలి, రైట్, మీకు EDUCATIONAL QUALIFICATION ఎంత ఏముండాలి, అలాంటి ఆ వివరాలన్నీ ఇక్కడ ఒకసారి మనం గమనిద్దాం. ఇది ఏపీఎస్సి రిలీజ్ చేసినటువంటి డీటెయిల్డ్ నోటిఫికేషన్ PDF. అయితే అసలు ఈ నోటిఫికేషన్లో అసలు ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏమున్నాయి, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏమున్నాయి, వాటిలో ఫ్రెష్ వేకెన్సీస్ ఏమున్నాయి, క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ఏమున్నాయి అనేది ఆల్రెడీ అంతకుముందు నేను ఒక వీడియో చేశాను, ఒకసారి దాన్ని మీరు చూడొచ్చు. రైట్, ఇదంతా ముందు వీడియో చేశాను, దాంట్లో చూడండి. ఇప్పుడు అసలు ఈ ఏపీఎస్సి రిలీజ్ చేసినటువంటి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే ఏమేమి ఎలిజిబిలిటీ ఉండాలి, మీకు ఏమేమి అర్హతలు ఉండాలంటే ఇవి నార్మల్ అంటే జనరలైజ్డ్ ఎలిజిబిలిటీ కండిషన్స్ ఇవి. He she is of sound of health, active habits and free from any bodily defect or infirmity rendering him unfit for such service. అంటే మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలి అంటుండే ఒక మాటలో చెప్పాలంటే. His her character and antecedent are such as to qualify him her for such service. తన యొక్క క్యారెక్టర్ అనేది అదే అంటే యాంటిసిడెంట్ అంటే కేసులు గట్రా అవి లేకుండా ఉండడం అని దాని అర్థం అనమాట. He she possess the academic and other qualifications prescribed for the post. అంటే ఈ నోటిఫికేషన్లో, ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఉన్న పోస్టులకు అప్లై చేయాలంటే దానికి తగ్గట్టు ఈ విద్యార్హతలు కలిగి ఉండాలి అంటుండు. అలాగే ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి he she is a citizen of India, భారతీయురాలై ఉండాలి, భారతీయుడై ఉండాలి, రైట్. అలాగే భారతీయులు కాని వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకుంటాము. Provide that no candidate other than the citizen of India may be appointed except with the previous sanction of the state government. అదే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఇచ్చినటువంటి మినహాయింపుల మేరకు ఇతర దేశాలను కూడా కన్సిడర్ చేస్తూ ఉంటారు. ఆ పాయింట్ మనకు అవసరం లేదు, రైట్, అది వేరే విషయం. అయితే చాలామందికి ఉండే క్వశ్చన్ ఏంటంటే, చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, అసలు ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఈ నోటిఫికేషన్కి నేను అప్లై చేసుకోవాలంటే నేను ఎప్పటిలోపు డిగ్రీ పొంది ఉండాలి, ఎప్పటిలోపు డిగ్రీ పాస్ అయి ఉండాలి అనేది అందరికీ ఉండే క్వశ్చను. దాని యొక్క ఆన్సర్ ఇక్కడ మనం చూద్దాం. The candidate should possess the prescribed academic qualification as on the date of notification, that is 7/12/2023. ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి, రైట్. అంటే 2023 డిసెంబర్ 7 నాటికి అతను ఈ నోటిఫికేషన్లో పొందుపరిచినటువంటి పోస్టులకి అప్లై చేసుకోవాలంటే డిసెంబర్ 7 నాటికి తను డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఏ ఏ పోస్ట్కి ఏ ఏ విద్యార్హత అవసరమైద్దో ఆ విద్యార్హతను డిసెంబర్ 7 నాటికి అతను పాస్ అయి ఉండాలి అని తెలియజేస్తున్నమాట. అదే cut off date. The date of this notification shall be crucial date for the calculating the experience including the practical experience. In respect of the other than the prescribed education qualification claiming equivalence, the decision of the concerned department shall be final. కొందరికి ఇప్పుడు 10th class అంటే అందరు ఎస్ఎస్సి అంటారు. కొందరు 10th class normal SSC కాకుండా దానికి తత్సమానమైన అంటే ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్, ఓపెన్ 10thలని రకరకాల ఈ హిందీ 10thలని రకరకాలు ఉంటాయి కదా. ఆ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ పొందాలంటే తదనంతర కాలం అంటే అది చెల్లిద్దా చెల్లదనేది ఆ డిపార్ట్మెంట్ ఫైనలైజ్ చేస్తుంది. మీకు ఏ డిపార్ట్మెంట్లో అయితే పోస్టింగ్ వస్తుందో ఆ డిపార్ట్మెంట్ ఫైనలైజ్ చేస్తుంది అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఇచ్చిన చూడండి, నోట్ అని ఇచ్చి వాడు స్పెసిఫై చేశాడు. ఏమని? If the applicant possess an equivalent of qualification other than the prescribed qualification in the commission notification, applicant should produce a copy of the government order to the commission in advance within 10 days of the last date for submitting the application, failing which their applications will be rejected. అంటే మామూలుగా ఇక్కడ మీకు కిందకి వెళ్ళిన కొద్దీ ఏ ఏ పోస్ట్కి ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలనేది ఏపీఎస్సి స్పెసిఫిక్గా మెన్షన్ చేసింది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చూద్దాం. Municipal commissioner grade 3 in AP, municipal commissioner grade 3 in AP municipal commissioners subordinate service. ఈ మున్సిపల్ కమిషనర్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలని చెప్పింది? Must possess a bachelor's degree from a recognized university in India established or incorporated by or under central act or provisional act or state act or an institution recognized by the University Grants Commission.
ఈ మున్సిపల్ కమిషనర్ అనే పోస్ట్కి నువ్వు ఎలిజిబుల్ కావాలంటే, ఈ పోస్ట్ నీకు రావాలంటే నీకు ఉండాల్సినటువంటి విద్యార్హత ఏందయ్యా అంటే, నీవు మస్ట్ have bachelor's degree. ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ, బీఏనో బీఎస్సీనో బీకామో బీకామ్ కంప్యూటర్స్ అట్లా ఏదైనా బీటెక్ ఏదో ఒక బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలన్నమాట. ఆ బ్యాచిలర్స్ డిగ్రీ నువ్వు పొందిన బ్యాచిలర్స్ డిగ్రీ ఏదైతే ఉందో అది, అంటే ఆ కాలేజీ నీకు ఆ బ్యాచిలర్స్ డిగ్రీ ఇచ్చిన కాలేజ్ అనేది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ద్వారా అప్రూవ్డ్ అయిన కాలేజే ఉండాలన్నమాట. అంటే మ్యాక్సిమం అన్ని కాలేజు అప్రూవ్డ్ అయ్యే ఉంటాయి. ఏవో కొన్ని దొంగ కాలేజీలు, అటానమస్ కాలేజెస్, అంటే autonomous college, aided unaided colleges అట్లాంటి కొన్ని అన్ఎయిడెడ్ కాలేజెస్ అట్లాంటి కొన్ని దొంగ ఉంటే అట్లాంటి వాటి కోసం ఎలిమినేట్ చేయడం కోసం వాడు స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగిందనమాట. రైట్. సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ద్వారా కానీ స్టేట్ గవర్నమెంట్ యాక్ట్ ద్వారా కానీ ఆ సంస్థ అనేది గుర్తింపు పొందిన సంస్థ ద్వారా మీరు బ్యాచిలర్ డిగ్రీని పొంది ఉండాలి. అటువంటి వాళ్ళు ఈ పోస్ట్కి ఎలిజిబుల్. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఈ మున్సిపల్ కమిషన్ పోస్ట్కి పోటీ పడే వాళ్ళు ఏపీఎస్సీ ఏం స్పెసిఫై చేసింది, ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలన్నది. ఎనీ బ్యాచిలర్ డిగ్రీ కాకుండా ఇంకొక వేరే ఏదన్నా డిగ్రీ కలిగి ఉంటారన్నమాట. కొందరికి ఇంటిగ్రేటెడ్ డిగ్రీస్ అని, హానర్స్ డిగ్రీస్ అని అట్లా ఉంటాయి. మీరు బీఏ హానర్స్ అని, ఎంఏ హానర్స్ అని, పీజీ హానర్స్ అని ఇట్లా రకరకాల డిగ్రీస్ ఉంటాయి అన్నమాట. అంటే అదర్ స్టేట్స్లో చేసిన వాళ్ళు, అదర్ కంట్రీస్లో చేసిన వాళ్ళకి. అలాంటప్పుడు వాళ్ళు ఈ పోస్టులకి, APPSC నిర్వహించే గ్రూప్ 2 పోస్టులకి ఎలిజిబుల్ కాదా అనేది ఎట్లా తెలిసిద్దంటే, ఏపీఎస్సీ ఏం చెప్తుందంటే, the applicant should produce a copy of government order to the commission in advance with, అంటే మీరు చదివిన ఆ క్వాలిఫికేషన్ అనేది ఈ పోస్టులకి సమానమైంది, అంటే ఈ క్వాలిఫికేషన్ సమానమైంది అని గవర్నమెంట్ ప్రతిసారి ఈ పోస్ట్ ఈ విద్యార్హత అనేది ఈ విద్యార్హతకు సమానమైంది అని జీవోలు ఇస్తారనమాట. ఆ జీవోని అటాచ్ చేస్తూ గవర్నమెంట్ ఆర్డర్స్, జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్స్ను అటాచ్ చేస్తూ అప్లై చేయడానికి లాస్ట్ డేట్కు 10 రోజుల ముందు, అంటే దీనికి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు, జనవరి 10, అంటే ఈ సంవత్సరం డిసెంబర్ 10 లోపు అయ్యా నేను నా విద్యార్హత ఇది, కాకపోతే నాకు ఈ క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి దీన్ని నేను అప్లై చేసుకోవాలంటున్నానని ఏపీఎస్సికి మీరు పంపవలసి ఉంటుందన్నమాట. అది ఇక్కడ తెలియజేసింది. అది చాలా తక్కువ మందికే ఉంటుంది కాబట్టి ఒకసారి గమనించండి. అయితే అసలు ఏమేమి పోస్టులు ఉన్నాయి, వాటికి ఏమేమి విద్యార్హత ఉండాలనేది ఒకసారి గమనిద్దాం. మున్సిపల్ కమిషనర్కి అయితే ఎనీ డిగ్రీ చాలు, ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ. అలానే sub registrar grade 2 in registration and stamp subordinate service, దీనికి కూడా must possess a degree of a university in India. ఇండియాలో ఉన్నటువంటి ఏదో యూనివర్సిటీ నుండి డిగ్రీ పొంది ఉంటే చాలన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఇచ్చారు చూడండి, నోట్ ఏంటి, preference shall be given to the persons who in addition to the above qualification possess a degree in law of the university in India established. అంటే ఈ సబ్ రిజిస్టర్ పోస్ట్కి ఎన్ని డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే ఒక ఇద్దరు ఇద్దరు ఉన్నారనుకోండి, ఆ ఇద్దరికి ఒకే మార్క్స్ వచ్చినప్పుడు ఇతనికి ఇవ్వాలా ఇతనికి ఇవ్వాలా అనే సందర్భంలో నార్మల్ డిగ్రీతో పాటు లా డిగ్రీ ఉన్న వాళ్ళకి ఈ సబ్ రిజిస్టర్ పోస్ట్ ఇవ్వడానికి మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తాము అని తెలియజేయడం జరిగింది. రైట్. తర్వాత డిప్యూటీ తహసీల్దార్. డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్ కూడా must possess a degree of any university in India established or incorporated by or under central act or state act or an institution recognized by University Grants Commission. కేంద్ర ప్రభుత్వ చట్టం ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వ చట్టం ద్వారా కానీ గుర్తింపు పొందినటువంటి ఏదొక యూనివర్సిటీ నుండి కానీ ఏదో ఒక కాలేజ్ నుంచి కానీ డిగ్రీ పొందిన వాళ్ళు ఈ డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. తర్వాత అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్, దీనికి కూడా any bachelor degree. Assistant registrar in AP Cooperative Subordinate Service, దీనికి కూడా degree. Extension officer Panchayati Raj and Rural Development, దీనికి కూడా any bachelor's degree. Prohibition and Excise Sub Inspector in AP Prohibition and Excise Sub Service, దీనికి కూడా ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ ఎక్సైజ్ అంటే post code 7, post code 6, EORD, excise inspector, వీటికి బ్యాచిలర్స్ డిగ్రీ, సారీ, ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఏమో బ్యాచిలర్స్ డిగ్రీ అన్నాడు, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్కి ఏమో దీనికి కూడా బ్యాచిలర్స్ డిగ్రీ అన్నాడు. ఇక్కడ చూస్తే Assistant Registrar in AP Cooperative Subordinate Services post code 5కి చూడండి, మస్ట్ పాస్ డిగ్రీ అన్నాడు. ఏంటి ఈ బ్యాచిలర్స్ డిగ్రీకి నార్మల్ డిగ్రీకి తేడా ఏంటంటే ఇప్పుడు అన్ని బ్యాచిలర్స్ డిగ్రీస్ అంటుంటారు అనమాట. BTech Bachelor of Technology, BA Bachelor of Arts, BSc Bachelor of Science. అట్లా కాకుండా కొందరు ఇంటిగ్రేటెడ్ డిగ్రీస్ చేస్తారన్నమాట. అంటే డిగ్రీ ప్లస్ ఎంటెక్ రెండు కలిపి ఒకేసారి అయిపోద్ది అనమాట. దాన్ని ఇంటిగ్రేటెడ్ డిగ్రీ అంటారు. అట్లాంటి దాన్ని అంటే అలాంటి వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్. అంటే డిగ్రీ అయినా ఇంటిగ్రేటెడ్ డిగ్రీ అయినా బ్యాచిలర్స్ డిగ్రీ అయినా ఏదైనా ఎలిజిబుల్ అని అర్థం అనమాట దానికి అర్థం. తర్వాత Assistant Development Officer in AP Handlooms and Textile Subordinate Service, దీనికి విద్యార్హత ఏంటంటే must possess bachelor's degree, any bachelor degree కలిగి ఉండాలి. లేదా ఆర్ ఇక్కడ చూడండి, లేదా must possess a diploma in textile technology. మీరు పాలిటెక్నిక్ చేసి ఉంటే పాలిటెక్నిక్లో ట్రిపుల్ ఈ అంటే electrical engineering, civil engineering, mechanical engineering ఉంటుంది. అలానే కొన్ని పాలిటెక్నిక్ కాలేజ్లో డిప్లొమా ఇన్ టెక్స్టైల్ టెక్నాలజీ ఉంటుంది అనమాట. అది చేసిన ఉన్న వాళ్ళు కానీ, or a diploma in handloom technology issued by the Andhra Pradesh State Board of Technical Education or an equivalent education. మన ఆంధ్రప్రదేశ్లో చదివి ఉంటే వీళ్ళకి ఆ డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తుంది. డిప్లొమాలో టెక్స్టైల్ టెక్నాలజీ చేసిన వాళ్ళు కానీ, డిప్లొమాలో హ్యాండ్లూమ్ టెక్నాలజీ చేసిన వాళ్ళు కానీ ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు అన్నమాట. వాళ్ళు కూడా ఈ పోస్ట్కి పోటీ పడవచ్చు. తర్వాత assistant section officer in general administration department, AP subordinate sub service. దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే దీనికి కూడా any bachelor's degree. Assistant section officer in law department, any bachelor's degree. Assistant section officer in legislature department, any bachelor's degree. Assistant section officer finance department degree. Senior auditor degree. Auditor in pay and accounts subordinate service degree, right. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇది కొంచెం ఇంపార్టెంట్. ఈ పోస్ట్కి వచ్చేసరికి ఎవరు పోటీ పడవచ్చు, ఎవరు పోటీ పడరు అనే దాని గురించి కొంత డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అవసరం ఈ పోస్టులకి. Senior accountant in AP treasuries and account subordinate service, sorry, sub service HODs. Senior accountant in AP treasuries and account sub service HODs అంటే మెయిన్ సెక్రటరీ, కమిషనర్ హెచ్ఓడీస్ ఉంటాయి కదా, వాటిలో అనమాట సీనియర్ అకౌంటెంట్. ఈ పోస్టులకి ఎవరు ఎలిజిబుల్ అంటే must possess a bachelor's degree in economics or commerce or mathematics of any university recognized by University Grants Commission. University Grants Commission ద్వారా గుర్తింపు పొందినటువంటి ఏదైనా యూనివర్సిటీ నుండి కానీ, ఏదైనా కాలేజ్ నుండి కానీ మీరు డిగ్రీ ఇన్ కామర్స్ కానీ, డిగ్రీ ఇన్ ఎకనామిక్స్ కానీ, డిగ్రీ ఇన్ మ్యాథమెటిక్స్ కానీ పాస్ అయి ఉండాలన్నమాట. మీరు బీఏ ఎకనామిక్, అదే బీకామ్ కంప్యూటర్స్, బీఏ అట్లా అంటారు కదా, అదనమాట. బీఏ హిస్టరీ, ఎంఏ హిస్టరీ అట్లా అంటారు కదా, అట్లా బీఏ హిస్టరీ లాగా మీ డిగ్రీలో ఎకనామిక్స్ డిగ్రీ పొంది ఉండాలన్నమాట. దాంతోపాటు అంటే డిగ్రీలో డిగ్రీ ఇన్ ఎకనామిక్స్ కానీ, డిగ్రీ ఇన్ కామర్స్ కానీ, డిగ్రీ ఇన్ మ్యాథ్స్ చేసిన వాళ్ళు దాంతోపాటు అండ్ అన్నాడు, దానితో పాటు చాలా జాగ్రత్తగా గమనించాలి ఇక్కడ. And pass in any of the following certificate course examination conduct by Board of Technical Education and Training AP. వీటితో పాటు డిగ్రీలో ఎకనామిక్స్లో కానీ, కామర్స్లో కానీ, మ్యాథమెటిక్స్లో డిగ్రీ ఉండడంతో పాటు ఎస్బిటిటి కండక్ట్ చేసినటువంటి ఆఫీస్ ఆటోమేషన్ సర్టిఫికేట్ కానీ, PC maintenance and trouble shooting certificate కానీ, వెబ్ డిజైనింగ్ సర్టిఫికేట్ కానీ, ఈ ఏదైనా సర్టిఫికేట్ ఉంటే ఈ సీనియర్ అకౌంటెంట్ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉండిద్ది అనమాట. ఈ సీనియర్ అకౌంటెంట్ పోస్టులు ఎన్నో ఉన్నాయి అనేది తర్వాత వేకెన్సీస్ లిస్ట్లో ఆల్రెడీ అంతకుముందు వీడియోలు చెప్పాను. మళ్ళీ బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ అనేది మళ్ళీ ఇంకోసారి చెప్తాను, రైట్. లేదా డిగ్రీ చేసిన వాళ్ళకైతే ఈ సర్టిఫికేట్, నార్మల్ డిగ్రీ వాళ్ళకైతే ఈ సర్టిఫికేట్ తప్పనిసరి. లేదా must hold a degree in bachelors of computer applications లేదా బీఎస్సీ కంప్యూటర్స్ కానీ, బీకామ్ కంప్యూటర్స్ కానీ, బీఏ కంప్యూటర్స్ కానీ, BTech BE BTech in computer science కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, equivalent examination of the above. వీళ్ళకైతే ఈ ఈ బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్స్ కానీ బీఎస్సీ కంప్యూటర్స్ కానీ ఇవి చేసిన వాళ్ళకి ఆ సర్టిఫికేట్ అవసరం లేదనమాట. అది నార్మల్ డిగ్రీ చేసిన వాళ్ళకైతే ఈ ఆఫీస్ ఆటోమేషన్, పీసీ మెయింటెనెన్స్ ఏదో ఒకటి, ఆ మూడిట్లో ఏదో ఒకటి కావాలి, వీళ్ళకైతే అవసరం లేదు. ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఇంకొక post senior accounts in AP treasuries and account sub service district అనమాట. అంటే డిస్టిక్లో డిస్టిక్ ట్రెజరీస్ ఉంటాయి కదా, సబ్ ట్రెజరీస్ అంటే జిల్లా పరిధిలో పనిచేసేటువంటి సబ్ ట్రెజరీస్ కానీ డిస్టిక్ ట్రెజరీస్లో కానీ సీనియర్ అకౌంటెంట్ చేయాలంటే దీనికి కూడా EDUCATIONAL QUALIFICATION ఏంటి అనేది, దీనికి కూడా డిగ్రీలో కామర్స్ కానీ ఎకనామిక్స్ కానీ మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. దాంతోపాటు ఆ డిగ్రీతో పాటు ఎస్బిటిటి కండక్ట్ చేసినటువంటి ఆఫీస్ ఆటోమేషన్ సర్టిఫికేట్ కానీ పీసీ మెయింటెనెన్స్ సర్టిఫికేట్ కానీ వెబ్ డిజైనింగ్ సర్టిఫికేట్ కానీ ఉండాలి. ఈ నార్మల్ డిగ్రీ కాకుండా టెక్నికల్ డిగ్రీస్ ఉంటాయి కదా, వీళ్ళకైతే అవసరం లేదు. అంటే బిఏ కామర్స్, ఎకనామిక్స్, మ్యాథ్స్ చేసిన వాళ్ళకైతేనేమో అదనంగా ఈ సర్టిఫికేట్ కావాలి, ఆఫీస్ ఆటోమేషన్ సర్టిఫికేట్ కావాలి. అలా కాకుండా ఈ డిగ్రీలో బీకామ్ కంప్యూటర్స్ కానీ బీఎస్సీ కంప్యూటర్స్ కానీ బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ కానీ బీటెక్లో కంప్యూటర్ సైన్స్ కానీ బీటెక్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సైన్స్ కానీ చేసిన వాళ్ళకి ఆ ఆఫీస్ ఆటోమేషన్ సర్టిఫికేట్ అవసరం లేదు. వీళ్ళు యాజ్ it ఈస్గా ఆటోమేటిక్గా ఎలిజిబుల్ అనమాట ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి. తర్వాత senior accountant in AP works and account sub service, దీనికి నార్మల్ డిగ్రీ. తర్వాత junior accountant in various department in AP treasuries and account sub service, junior accountant దీనికి ఎన్ని డిగ్రీ ఉండాలి. దీంతో పాటు అండ్ ఇక్కడ స్పెసిఫై చేసేది చూడండి, and pass in any one of the following certificate course examination conducted by the State Board of Technical Education. Junior అకౌంటెంట్కి కూడా, సీనియర్ అకౌంటెంట్కి ఆఫీస్ ఆటోమేషన్ సర్టిఫికేట్ కావాలి, జూనియర్ అకౌంటెంట్కి కూడా ఆఫీస్ ఆటోమేషన్ సర్టిఫికేట్ కావాలి. అది అలా కాకపోతే ఈ normal BTech, BSc computers, BCom computers, bachelor of computer application చేసిన వాళ్ళకి అవసరం లేదనమాట. వాళ్ళు వీళ్ళు మాత్రమే ఈ పోస్ట్కి పోటీ పడడానికి అర్హులు అనమాట. తర్వాత junior assistant in AP Public Service Commission, మన ఏపీఎస్సీలో పనిచేయాలన్నమాట. పనిచేయాలనుకుంటే దీనికి కూడా నార్మల్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. తర్వాత చూడండి, ఈ పోస్టులు అన్నిటికీ కామన్ డిగ్రీ చూడండి. జూనియర్ 20వ పోస్ట్ నుంచి junior assistant in commissioner of civil supplies, junior assistant in social welfare, junior assistant in commissioner of civil supplies, junior assistant in commissioner of agriculture marketing, agriculture corporation, chief commissioner of land administration, director of municipal administration, commissioner of labour, Director of Animal Husbandry, Director of Fisheries, Director of General of Police, DSP ఆఫీస్లో. ఈ ఆఫీసులో అన్నింటిలో పనిచేసే జూనియర్ అసిస్టెంట్కి పోటీ పడాలంటే ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోయిద్ది. వీళ్ళు మామూలు డిగ్రీ ఉన్న వాళ్ళందరూ ఎలిజిబులే. తర్వాత ఈ పోస్టులు 31 నుండి 41 వరకు ట్రైబల్ కమ్ లేబర్ కోర్టులలో జూనియర్ అసిస్టెంట్ కానీ, మెడికల్ ఇన్సూరెన్స్ సర్వీస్లో జూనియర్ అసిస్టెంట్ కానీ, డైరెక్టర్ ఆఫ్ బాయిలర్స్ కానీ, డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ, డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ కానీ, డైరెక్టర్ ఆఫ్ ఫ్యామిలీ కానీ, ఇట్లా వీటన్నిటిలో పనిచేయాలనుకునే జూనియర్ అసిస్టెంట్ పోస్టుకు పోటీ పడాలనుకునే వాళ్ళకి కూడా నార్మల్ డిగ్రీ సరిపోతుంది. ఒక్క ఆఫీస్ ఆటోమేషన్ సర్టిఫికేట్ అనేది ఈ ట్రెజరీస్ డిపార్ట్మెంట్లో మీరు వర్క్ చేయడానికి ఆ పోస్టులకు పోటీ పడడానికి కావాలి. తర్వాత Junior Assistant in Engineering Chief in Public Health, Junior Assistant in Director of Minorities Welfare, Engineering Chief in Panchayat Raj Department, Commissioner of School Education, Director of Adult Education, Director of Examinations, Director of Engineering Chief in R&B, Women and Child Development, ఇంకా ఈ Youth Service, Archaeology and Museums, వీటన్నిటిలో కూడా జూనియర్ అసిస్టెంట్కి ఎనీ బ్యాచిలర్ డిగ్రీ సరిపోతుంది అనమాట. తర్వాత ఇవి కూడా చూడండి, రీసెర్చ్ ల్యాబ్స్లో జూనియర్ అసిస్టెంట్, ప్రివెంటివ్ మెడిసిన్లో junior assistant, government text book ప్రెస్లో junior assistant, industries, Commissioner of Industries, Forest Service, తర్వాత Technical Education, Junior Assistant in RWS and Rural Water Supply Department, వీటన్నిటికి కూడా ఈ పోస్టులకు కూడా మీరు పోటీ పడడానికి బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది అనమాట. ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి అనమాట. గ్రూప్ 2లో మొత్తం 897 పోస్టులకి మీరు ఏ పోస్ట్కి పోటీ పడడానికి అర్హులంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే అది. అయితే పోస్ట్ కోడ్ 7 ఎక్సైజ్ ఎస్ఐ ఉంది కదా, Excise Sub Inspector of Police, దీనికి మీరు ఎలిజిబుల్ కావాలంటే ఈ నోటిఫికేషన్ మొత్తంలో ఉన్న సింగిల్ లార్జెస్ట్ పోస్ట్ ఏదంటే అదే అనమాట, ఈ ఎక్సైజ్ ఎస్ఐ. ఎక్సైజ్ ఎస్ఐకి ఫిజికల్ మెజర్మెంట్స్ ఏముండాలంటే మెన్కి అయితే, పురుషులకైతే హైట్ 165 సెంటీమీటర్స్ ఉండాలి. అలానే chest must not less than 81 centimeters around the chest on full expiration with a minimum expansion of 5 centimeters. అంటే గాలి పీల్చినప్పుడు చెస్ట్ అనేది, మీ ఛాతీ అనేది 5 సెంటీమీటర్లు పెరగాలి. నార్మల్గా ఏమో 81 సెంటీమీటర్లు ఉండాలి. అంటే గాలి పీల్చినప్పుడు 86 అవ్వాలన్నమాట. హైట్ ఏమో 165 సెంటీమీటర్స్ ఉండాలి. అయితే ఇక్కడ ఇంకొక ఎగ్జామ్షన్ ఇచ్చారు చూడండి. Provided that in the case of candidates belong to the STs where any required quota cannot be fully utilized for want to sufficient candidate possessing the required height, it may be relaxed by 5 centimeters so that it shall not be less than 160 centimeters. అంటే మామూలుగా ఈ ఎక్సైజ్ ఎస్ఐకి అప్లై చేసుకున్న అభ్యర్థుల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీ క్యాండిడేట్లు ఒక ఎస్టీ పోస్టులు ఒక 10 ఉన్నాయనుకోండి. 10 మంది 60 సెంటీమీటర్లు హైట్ ఉన్న వాళ్ళు లేకపోతే వాళ్ళ హైట్ని 160 సెంటీమీటర్ల వరకు కూడా, అంటే 162 ఉన్నా, 161 ఉన్నా, 160 సెంటీమీటర్లు ఉన్నా కానీ ఈ ఎక్సైజ్ ఎస్ఐ పోస్ట్కి పోటీ పడడానికి మీరు అర్హులు. ఇది ఓన్లీ ఎస్టీలకు మాత్రమే. ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి 5 సెంటీమీటర్ల హైట్ తగ్గించడం అనేది జరిగిందనమాట. ఎందుకంటే వీళ్ళు కొండ ప్రాంతాలలో, గిరిజన ప్రాంతాలలో ఆర్థికంగా కానీ పోషక పదార్థాలు లేకుండా జీవించిన పరిస్థితుల్లో పెరిగి ఉంటారు కాబట్టి సరైనటువంటి ఎత్తు ఇవి కొంత పోషకాహారం లోపం వల్ల దాంట్లో కొంత తగ్గుదల ఉండే కారణం ఉండి దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ 5 సెంటీమీటర్స్ హైట్ అనేది రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది అనమాట ఎస్టీ మిత్రులకి. తర్వాత provided further members of the Andhra Pradesh ministerial service working in the prohibition and excise department, drivers, attenders shall be possess the minimum height of 160 centimeters if they are otherwise qualified. అయితే ఆల్రెడీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లకు కానీ అటెండర్లకు కానీ వీళ్ళకు ఆల్రెడీ పనిచేస్తూ ఉంటే వీళ్ళకి 163 సెంటీమీటర్స్ ఉన్నా సరిపోయిద్దంట. ఒక మంచి వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. అలానే ఈ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి పోటీ పడే ఉమెన్స్కి ఎంత హైట్ ఉండాలంటే ఉమెన్స్ 152.5 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. అలానే వెయిట్ ఏమో 45.5 కేజీలు ఉండాలన్నమాట, రైట్. అలానే ఉమెన్స్ కానీ మెన్స్ కానీ I standards అంటే కంటి చూపు ఎలా ఉండాలి, డిస్టెన్స్ 6/6 అంటే రైట్ I కుడి కన్ను 6/6 ఉండాలి, లెఫ్ట్ I కూడా 6/6 ఉండాలి. అలానే ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ చూడండి. Each eye must have the full field of vision, ప్రతి కన్ను కరెక్ట్గా బాగా 6/6 విజన్తో పనిచేయాలి, బాగుండాలి. అలానే కలర్ బ్లైండ్నెస్ ఉండకూడదు, అంటే కొందరు కలర్స్ను గుర్తుపట్టలేరు అనమాట, కలర్ బ్లైండ్నెస్ ఉండకూడదు. Squint eye or any morbid condition of the eyes, అంటే మెల్లకన్ను అంటారు కదా, ఈ మెల్లకన్ను ఉన్న వాళ్ళు కూడా ఈ ఎక్సైజ్ ఎస్ఐ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అర్హులు కాదు. అలానే నాక్ కీసు, పీజన్ చెస్ట్ అంటే చెస్ట్ వంకర ఉండడం కానీ, ఛాతీ ఫ్లాట్ ఫుట్ అంటే కొందరి కాళ్ళు బల్లపరుపు ఉంటాయి అన్నమాట కింద. తర్వాత వేరియస్ వ్యారికోస్ వీన్స్ అంటే నరాలు కొందరు బయటకు వచ్చి ఉంటాయి కాళ్ళకి, వాళ్ళు కానీ, హ్యామర్ టోస్ కానీ, ఫ్రాక్చర్డ్ లింబ్స్ కానీ, తర్వాత డీకే టీత్ కానీ, పుచ్చిన పళ్ళు కానీ, to be deemed to be disqualified as per the GO number 950 revenue excise 1 dated 1998. ఈ 1998లో వచ్చినటువంటి జీవో నెంబర్ 950 ప్రకారము ఈ లోపాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈ ఎక్సైజ్ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అర్హులు కాదనమాట. ఇది మొత్తం మీ నోటిఫికేషన్ ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి EDUCATIONAL QUALIFICATION, right. ఇతర వివరాల కోసము ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన app link, Jyothirmayam study circle app link, అలానే టెలిగ్రామ్ ఛానల్ లింకు, వాట్సాప్ channel, అలానే వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అభ్యర్థులు సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఈ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వాల్సిందిగా మనవి. అలాగే నేను మిమ్మల్ని చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీ మొబైల్లో ఉన్నటువంటి రకరకాల వాట్సాప్ గ్రూపులు ఉంటే ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఈ వీడియోని ఫార్వర్డ్ చేయవలసిందిగా మనవి. అలానే రైట్, ఈ టెస్ట్ సిరీసు మన యాప్లో రన్ అవుతుంది, వినియోగించుకోవాల్సిన వాళ్ళు వినియోగించుకోవచ్చు. అలానే ఫ్రీగానే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఒక టైం టేబుల్ ఇచ్చాను. ఆ టైం టేబుల్ ప్రకారం ఒక 60 రోజుల్లో ఈ గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ పాస్ అయ్యేలాగా ఒక టైం టేబుల్ ప్రకారం ఈ యూట్యూబ్ ఛానల్లో ఫ్రీ లైవ్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాను. ఆ టైం టేబుల్ ప్రకారం మీరు చదివినా కానీ గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది ఈజీగా పాస్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఆల్రెడీ మేము ఈ గ్రూప్ ఏపీఎస్సి కండక్ట్ చేసినటువంటి గ్రూప్స్ ఎగ్జామ్లో పాస్ అయ్యాం కాబట్టి విజయం సాధించి ఆల్రెడీ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నాం కాబట్టి మా సూచన సలహాలు మీకు ఉపయోగపడతాయి అనేది మా ఉద్దేశము. Right, thank you very much. ఇతర వివరాలకు మమ్మల్ని యాప్ ద్వారా కానీ టెలిగ్రామ్ ద్వారా కానీ సంప్రదించవచ్చు. Thank you very much.